D S నగర్ సొసైటీ గ్రౌండ్స్ లోవరసిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో పంచమ వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా 8వ రోజు శనివారం కమిటీ సభ్యులు భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఉత్సవ కమిటీ సభ్యులు టెంట్ హౌస్ బాబు, రాము, మహేష్, చందు, సాయి మాధవ్ తదితరులు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
వరసిద్ధి వినాయక యూత్ గురించి 5 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం, గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమంలో ఇక్కడ
వరసిద్ధి వినాయక యూత్
పరిచిత వినాయక యూత్ రాంబాబు, నరేంద్ర, మహేషు, జయ వీళ్ళందరూ ఒక యూత్గా ఈ అన్నదాన కార్యక్రమం ఈ వినాయక చవితి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
నరేంద్ర, మహేష్, జయ, మాధవ్, చందు.
మన D S నగర్ సొసైటీ గ్రౌండ్స్ నందు 5 సంవత్సరాల నుంచి మన యొక్క గణేష్ చవితి సందర్భంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం, మహాన్నదాన కార్యక్రమం అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా గుప్తదాతలు, మామూలుగా దాతల సహకారంతో నిర్విఘ్నంగా బాగా జరుగుతూ ఉంది. నేడు 8వ రోజు సందర్భంగా స్వామివారి మహాన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దీనికి భక్తులకి పొద్దున గణపతి హోమం, ఇప్పుడు మధ్యాహ్నం మహాన్నదాన కార్యక్రమం అందరి సహకారంతో జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రేపు 9వ రోజు స్వామివారి ఉదయం అభిషేకం, మధ్యాహ్నం 3 గంటలకు స్వామివారి 9 రోజులు స్వామివారి చేతిలో ఉండి పూజలు అందుకున్న మహాలడ్డు వేలంపాట జరుగును. అదేవిధంగా సాయంత్రం నిమజ్జన కార్యక్రమం డీజే తప్పెట్లతో చేబ్రోలు కాలువకి తీసుకెళ్తున్నాం సార్.